రైతు సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ పాలన చేస్తుందని కాంగ్రెస్ పార్టీకిసాన్ సేల్ మండల అధ్యక్షులు అందే రాజిరెడ్డి అన్నారు. వరంగల్ రైతు డిక్లరేషన్ సందర్భంగా రాహుల్ గాంధీ ప్రకటించిన రైతు రుణాల మాఫీ హామీల పట్ల గురువారం దుబ్బాక బస్టాండ్ వద్ద సీఎం రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్ గౌడ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల్లో భాగంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నట్టుగానే రైతులకు రుణమాఫీ చేస్తూ కాంగ్రెస్ పార్టీ మాట నిలుపుకుందని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని, రైతుల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమన్నారు. రైతుల అభివృద్ధి కోసం రుణమాఫీతో పాటు అనేక కార్యక్రమాలు చేపడుతుందన్నారు. పీసీసీ ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేయటం పట్ల రైతులు ముఖాల్లో చిరునవ్వులు కనబడుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ సంజీవ్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి కమలాకర్, నాగిరెడ్డి, బోయిన పరశురాములు, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, శ్రవణ్ కుమార్ రెడ్డి నాయకత్వం, శ్రవణ్ కుమార్ రెడ్డి నాయకత్వం. దుబ్బాక టైగర్, దుబ్బాక టైగర్, దుబ్బాక టైగర్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఈరోజు సోనియా గాంధీ నాయకత్వంలో మన తెలంగాణ రాష్ట్రంలో మన రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ ముందు రైతు డిక్లరేషన్లో రైతులకు రుణమాఫీ చేస్తానని రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చిండ్రు. ఆ మాట ప్రకారమే రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రాంతానికి రైతులకు రైతు రుణమాఫీ మాట ఇచ్చిండు. మాట తప్పలేదు, మడిమ తిప్పలేదు, మాటని మాట నిలబెట్టుకున్నారు. కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకొని రైతులకు రుణమాఫీ 3 విడతలలో 15 ఆగస్టు వరకు మొత్తం రుణమాఫీ చుక్తా అయిపోతుంది. రైతుల అకౌంట్లలో డబ్బులు పడుతున్నాయి.
గత ప్రభుత్వాలు మీరు రుణమాఫీ అన్నారు, 10 ఏళ్ళు రాష్ట్రం రాజ్యం ఏలిండ్రు. చంద్రశేఖరరావు గారు, హరీష్ రావు గారు, నువ్వు ఆర్థిక మంత్రి. మేము రైతులము ఆనాడు అడుగుతుంటే మా మామను నేను అడిగే పరిస్థితి లేదని ఇదే ఆర్థిక మంత్రి హరీష్ రావు గారు మాట అన్నారు. 5 ఏళ్ళు అన్నారు, 5 ఏళ్ళు పోయినాయి, 10 ఏళ్ళు అన్నారు. ఆ 10 ఏళ్ళలో కూడా మీరు రుణమాఫీ చేసిన దాఖలాలు ఎక్కడో చూపెట్టుండని మిమ్మల్ని ముక్కు సూటిగా నేను అడుగుతున్నా. ఇక బీజేపీ ప్రభుత్వము ఇప్పుడు భారతదేశంలో వాళ్ళు ఎన్ని రాష్ట్రాలలో రుణమాఫీ ఇస్తుండ్రు, మీరు ఏ రాష్ట్రంలో ఇస్తుండ్రు అది చెప్పాలి. ఇక్కడ
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు పండగ ఉత్సవాలు జరుపుకుంటారు. ఇందుకు ఏమనగా గతంలో ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానంలో హామీల్లో మేరకే ఈరోజు మనము మొన్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లరేషన్, వరంగల్ రైతు డిక్లరేషన్ ఏవైతే రైతుల కోసము ఏవైతే హామీలు ఇచ్చిందో హామీలో భాగంగానే ఈరోజు రుణమాఫీ. ఇలా తెలంగాణ రాష్ట్రంలో గతంలో పాలకులు ఉన్న 4 సార్లు చారణ చారణ కాలం గడిపారు. ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ అన్నమాట నిలబడ్డది. అందుకు 30 రోజుల్లో 3 విడతలుగా, 30 రోజుల లోపలనే 3 విడతలు, 3 విడతలుగా అంటే ఇవాళ లక్ష, ఈ నెలాఖరికల్లా ఇంకో 1,50,000, తర్వాత 15th August లోపల 2 లక్షలు మాఫీ చేస్తుంది. గత పాలకులు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో అప్పులు చేసినా ఇచ్చిన హామీలు నెరవేర్చలే. ఎన్నికలు సమీపిస్తున్నాయి, 6 నెలలు అయితే ఎన్నికలు వస్తాయనంగా ఏదైతే హామీలు మేనిఫెస్టో పెట్టి ముంగటేసుకుంటారు. ఇలా 7 నెలలు కాలేదు మా ప్రభుత్వం గవర్నమెంట్ వచ్చి ప్రజాపాలనలో భాగంగా 6 గ్యారెంటీలు అమలవుతున్నాయి. ఇలా స్త్రీలకు, మహిళలకు బస్ సర్వీస్ కావచ్చు, 200 కరెంటు యూనిట్లు కావచ్చు, ఇలా రేషన్ ఏమంటారు గ్యాస్ బండ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, అన్ని 7 నెలల లోపలనే. గత పాలకులు 10 సంవత్సరాలైనా హామీలు గుర్తు చేసుకుంటారు. మనం మన కోటేశ్వర సినిమాలకు కోడి నెలలు చూసినట్టు కాలం కట్టిన ప్రభుత్వాలు ఇలా రాష్ట్రం అప్పుల కుప్పల 7 లక్షల కోట్ల అప్పు ముంగటున్నా కానీ మా పాలకులు, మా నాయకుడు మా రేవంత్ రెడ్డి గారు, ఇలా భట్టి విక్రమార్క గారు కంటి నిద్ర లేకుండా ఆరు కష్టపడుతూ ఇవాళ రుణమాఫీకి పెద్ద ఒక బృహత్తరమైన కార్యక్రమం నిలబెట్టింది ప్రభుత్వము రైతుల కోసము. అలాంటి కార్యక్రమాన్ని ఇలా రైతు వాడవాడ ప్రతి గల్లీలో ప్రతి ఊరిలో ఇలా పండగ వాతావరణం నెలకొన్నది. గత పాలకులు మాటలకే పరిమితమయ్యారు. ఇవాళ 7 లక్షల కోట్ల అప్పు ఉన్నా కానీ ఇలా 29 కోట్ల వేల కోట్లు ఇలా ప్రభుత్వం ముందు ఉంచి ఇలా 7,000 కోట్లు ఇలా రుణమాఫీ చేస్తుంది. ఈ యొక్క ఏ రుణమాఫీ అయితే ఉందో ఈ కాంగ్రెస్ పాలకులు మనం చేస్తున్న దానికి మన కాంగ్రెస్ కార్యకర్తలు క్షేత్రస్థాయిలో నిలబడి ఎవరైనా రైతు రుణమాఫీ భాగస్వాములు ఉన్న కుటుంబాలకు చేదోడు వాదోడుగా వాళ్ళ సలహాలతో అందుబాటులో ఉండాలని, ఈ రుణమాఫీ మనం ఖచ్చితంగా ప్రజలు తీసుకెళ్లాలని, మన కార్యకర్తలను మనం తెచ్చుకోవాలి. లేకుంటే అతడు వేరే పార్టీ వాడు కబ్జా ఉండే అవకాశాలు ఉంటాయి. మనం తీసుకెళ్ళాలి, రైతులకు వాళ్ళకి అవగాహన కల్పించాలి, బ్యాంకుల్లో కూడా సహకరించాలని కోరుతున్నాను.
మాట్లాడతారు, ముక్కులాలు పెట్టినట్టు మాట్లాడతారు రఘునందనరావు గారు. ఇవాళ మేము రుణమాఫీ చేస్తుంటే మీ బీజేపీ రాష్ట్రాలలో ఎంత చేసిండ్రో నువ్వు చెప్పాలి. ఇక్కడ ఇలా మేము మాట ఇచ్చినాము, మాట తప్పలేదు. మీరు ఏమేమన్నారో ఎలక్షన్ మొదలు అవన్నీ మీరు ఇప్పుడు చేయాలి. మేము మాట ఇచ్చినాము, మాట తప్పలేదు, చేసినాము. రుణమాఫీ 15 ఆగస్టు వరకు కంప్లీట్ అయిపోతుంది. 6 పథకాలు అన్నాము, 6 కూడా అయిపోయినాయి. ఇంకేమి ఉన్నా మాట ఇచ్చినాము. నిన్న ఉద్యోగాలు కూడా డిఎస్ పెట్టి ఉద్యోగాలు ఇస్తే కూడా ఆ యూనివర్సిటీలో బ్యాక్గ్రౌండ్ ఉండి ఇదే హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు మీరు వాళ్ళని రెచ్చగొట్టుకుంటా మళ్ళా ఉద్యమం లేపుతుండ్రు. మీరు ఎక్కడ ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండ్రో చెప్పండి. ఇలా ఉద్యోగాలు నిన్న జాయిన్ అవుతుండ్రు, హాస్టల్ వార్డెన్లు అవుతుండ్రు, టీచర్లు అవుతుండ్రు, డిఎస్ మీరు ఎన్ని ఇచ్చిండ్రో చెప్పండి. ఇచ్చిన వాళ్ళని మీరు రెచ్చగొట్టుకుంటా ఇవన్నీ చేస్తుండ్రు. అది పద్ధతి కాదు. మీరు పద్ధతి మార్చుకోవాలి. ఈ పద్ధతి బాగుండదు అని అంటున్నా. ఇవాళ బీజేపీ ప్రభుత్వము మీరు ఎన్ని చేసిండ్రు, ఎన్ని రాష్ట్రాలలో రుణమాఫీ ఇచ్చిండ్రు, అది ఇక్కడ ముక్కు సూటిగా మీరు చెప్పాలి. మేము చేసిన వాళ్ళము ఇక్కడికి వచ్చి రఘునందనరావు ముక్కులో కట్టబెట్టినట్టు మాట్లాడుతుండ్రు, పద్ధతి కాదు. నువ్వు పార్లమెంటు మెంబర్ అయినావు, ప్రజలు ఓట్లు వేసిండ్రు. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రానికి ఈ మెదక్ పార్లమెంటుకు నువ్వేమేం చేస్తావో అవన్నీ ఇక్కడ చెప్పాలి, చేసి చూపెట్టాలి, చెప్పుడు కాదు. మేము చేసినాం, మాట అన్నాం, మాట తప్పలే, మడిమ తిప్పలేదు.
కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రాంత రైతులకు రుణ విముక్తి అనేది యావత్ దేశ చరిత్రనే సృష్టించబోతుందని ఈరోజు ప్రతి రైతు గర్వంగా చెప్పుకోదలసిన అంశం ఇది. ఎన్నడూ లేని విధంగా 10 సంవత్సరాల నుంచి ఎన్నో రకాలుగా ఆశపడుతున్నా, ఎప్పుడు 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 అని ఆశపడుతున్న తెలంగాణ రైతులంతా కూడా ఈరోజు రుణ విముక్తి పొందబోతున్నారని చెప్పుకోవడం చాలా గర్వకారణం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. ఎన్నడూ లేని విధంగా దేశ చరిత్రలోనే కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకునే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ రెండోసారి రుణమాఫీ చేస్తుంది. గతంలో కూడా రాజశేఖర రెడ్డి చరిత్రను సృష్టించి రైతులకు రుణమాఫీ చేయడమే కాకుండా ఇరిగేషన్ సబ్సిడీ కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, పంట నష్టం కావచ్చు, ఇలాంటి చాలా రైతులకు వనరులు కల్పించిన సందర్భాలు ఉన్నాయి. ఆ తర్వాత 2014 నుంచి 23 వరకు కూడా రైతులకు గత ప్రభుత్వం చేసింది ఏమి లేదు.
ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే 7 నెలలు పూర్తిగా నిండక ముందే ఈరోజు నేటితో 7,800 కోట్లు ఇలా రుణమాఫీ చేయబోతుంది. గత ఇంకొక 10-20 రోజులలో పూర్తి స్థాయిలో ప్రతి కుటుంబానికి, పేద కుటుంబానికి 2 లక్షల రుణమాఫీ కూడా ఇవ్వబోతుందని మేము నిరభ్యంతరంగా తెలియజేస్తున్నాం. దీన్ని భరించుకోలేని కొంతమంది కుట్రదారులు కుతంత్రాలను ఇచ్చేస్తూ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలని చూస్తే అది మంచి పద్ధతి కాదు. మార్చుకోవాలి, మీరు జ్ఞానోదయం చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి ఈ అభివృద్ధి అంశాలకు సపోర్ట్ చేయాలి. ఈ కుళ్ళు కుతంత్రాలను వ్యవహరించద్దని కూడా నేను ఈ వ్యవహారాన్ని ముందుకు తీసుకొస్తున్నా. అదేవిధంగా ఇప్పుడు కూడా కొంతమంది రైతు భరోసా అని చెప్తే రైతు భరోసా గురించి ఇది అవుతుందా, నీకు బైక్ ఉంటే కాదు, కారు ఉంటే కాదు, అవన్నీ ఏమి లేవు. పక్కా రైతు అనే కుటుంబానికి వస్తాయి. ప్రతి కష్టపడి ఏ పెద్ద పెద్ద ఎకరాలకు ఎకరాలు ఫినిషింగ్లు చేసుకొని హైదరాబాద్లో ఉండేటోళ్ళకు రాదు. కష్టపడే ప్రతి రైతుకు రైతు భరోసా కూడా రాబోతుంది. దాన్ని కూడా పూర్తి ఇది చేస్తారు, సర్వేలన్నీ నడుస్తున్నాయి. అదేవిధంగా ప్రతి కష్టపడే రైతు ఎన్ని డబ్బులున్నా ఎంత పెద్దోడైనా కష్టపడి పంట పండించే ప్రతి రైతు కూడా క్వింటలకు మంచి ప్రైజ్ ఇవ్వబోతున్నాం, క్వింటల్కు ఇన్సెంటివ్ ఇవ్వబోతున్నాం 500 రూపాయలు ప్రతి రైతుకు కూడా వస్తుందని ప్రతి ఒక్కరు గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఇలాగే ఇంకా ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీని మనం ముందుకు తీసుకెళ్ళగలిగితే, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని చేసుకుంటే చాలా ఇంకా సబ్సిడీలు దొరికే అవకాశాలు ఉంటాయి. ఈ సబ్సిడీలకు మనము అందరం కూడా దాన్ని పొందాలనుకుంటే కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకోవాల్సిన అంశం ప్రతి రైతు మీద ఇవాళ ఆధారపడి ఉన్నదని తెలియజేస్తూ.